చాలా రోజులైంది ఈ చేపను చూసి కానీ పట్టి కానీ. ఇలా ఇలా అంటే పడతాయి ఒక్కోటి. చూడండి అసలు ఎట్ట పడుతుంది. ఇంత మాత్రం ఎవరు తీసుకెళ్లే వాళ్ళు లేరని తీసుకెళ్తాకు వచ్చింది. మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉండదు అసలు. తినే కొద్ది తినే కొద్ది తినాలనిపించింది. నేను మా మామయ్య అయితే చేపలు పడతాకైతే వచ్చాము. అసలు చేపలు మాత్రం ఇలా ఇలా అంటే పడతాయి ఒక్కోటి. చూడండి అసలు ఎట్ట పడతాయో. ఆ ట్రిక్ అనేది తర్వాత చెప్తాను. పోయినసారి వాలగలు పెట్టాం కదా ఆగిపోయినప్పుడు, ఇప్పుడైతే మళ్ళీ పారుతుంది. మొత్తం వరి పొలాలు కూడా చుట్టూ చూసుకోవచ్చు, మొత్తం కోసేశారు. ఇప్పుడు వచ్చేపాటికి పునాసొడ్డు అంటారు. ఈసారి వేసేది దాలవ పంట. ఫస్ట్ ప్రయత్నం అయితే విఫలమైంది. ఇంకా మరింత లోపలికైతే వేసాడు మా మామయ్య. చేపలు ఉన్నాయి కానీ బాగా సన్నవి ఉన్నాయి, గాలం అయితే మింగలేకపోతున్నాయి అవి. చిటికలో పడే చేపలు ఇలా మాత్రం పడట్లేదు. ఇది మూడో డ్రాపు. చూద్దాం ఏడగూడ పడిపోతే ఇంకింటికే. మనకు అవసరమైనప్పుడు పడం మావయ్య, మనకు అవసరం లేనప్పుడు మాత్రం గుట్ల గుట్లు పడతాయి. సన్న పక్కలు కూర చేద్దామంటే అసలు కుదరనే కుదరట్లేదు. దిగ్గా దిగ్గా టిక్కండి బాబు. చిటికలో పడతాయి అని ఇదే పడతామంటే ఇదిగో చూసావా, జ్యూసీ మామూలుగా ఉండదు. ఈ సైజు గాళ్ళు ఫస్ట్ది. ఇలాంటి పది పడ్డ చాలు మనకి కూర అయిపోద్ది. ఏరుకోవటమే మనం. ఇంకా మూతి కూడా సీలిపోయింది. టడా టడా. బొంత పక్య బొంత పక్య. చాలా రోజులైంది ఈ చేపను చూసి కానీ పట్టి కానీ. వచ్చేపాటికి నారజల్ల అంటారు. చాలా కరువు అయిపోయింది. చూస్తారు కూడా ఆడ కాని రావట్లేదు. అసలు కర్రీ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉండదు. అసలు తినే కొద్ది తినే కొద్ది తినాలనిపించింది, అంత బాగుంటుంది. ఫస్ట్ టైం పడింది అసలు,
చూపించు,
అనుకోలేదు నేను పడిద్దని. మీసాలు చూడు ఎలా ఉన్నాయో,
బడి చూపించు.
సేమ్ వాళ్ళలాగే ఉంటుంది కానీ కానీ జల్ల ఇది నార జల్ల. టేస్ట్ మాత్రం అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అసలు ఎంత బాగుంటుందంటే అది అసలు తింటుంటే ఆ కిక్ వేరుగా ఉంటుందిలే.
మా మామయ్య ఒక్కడి వల్లే కాదని చెప్పి రంగంలోకి అయితే మనం కూడా దిగాం. అందుకే మా ఆవిడైతే తీసి సంచులు అయితే వేస్తుంది.
ఇంత మాత్రం ఎవరు తీసుకెళ్ళే వాళ్ళు లేరని తీసుకెళ్తాకు వచ్చింది. ఎవరు తీసుకెళ్ళలేరు, మనమే తీసుకెళ్ళేది. ఇంత మాత్రం తీసుకెళ్ళి నాకు తెలియదు అట్ట తీయాలి దీన్ని.
చెప్పాగా మామ, చిటిక చిటికకు ఒక చేప పట్టచ్చు. చెప్పాగా చిటిక చిటికలో పట్టచ్చు. వచ్చిన కాసేపట్లోనే టకా టకా పడిపోతాయి అసలు. కూర సరిపోతాయి. ఇవి వచ్చేవాడికి తెల్ల చేపలు కాబట్టి బండ్ల మీద రుద్దితే మెత్తగా అయిపోతాయి అని గడ్డలు అయితే రుద్దుతాం మేము, మెత్తగా అవ్వకుండా ఉంటాయి. మొత్తానికైతే చేపలు పడతాం అయితే ఫినిష్ అయితే అయిపోయింది. ఇంటికి వెళ్ళి అయితే మొత్తం శుభ్రంగా కడిగి కట్ చేయాలి. తోమటం అయితే ఇక్కడే తోమేసాము. ఇంటికైతే బయలుదేరుతున్నాం.
అనుకున్న దానికంటే ఎక్కువనే పడ్డాయి.
పట్టుకొచ్చారు పాపం, పాప అలసిపోయింది. ముక్కలు అయితే ఇటు కోసాం, చిన్నవి వచ్చేవాడు బారుకు కోసాం, పెద్దవి వచ్చేపాటికి సగానికి కోసాం. తలకాయలు కూడా వేస్తాం బొంత పక్కిలకి.
ఎర్రొచ్చేపాటికి కోడి పేగనైతే వాడాము. కోడి కొవ్వు పేగు ఉంటుంది కదా అది.